చాలాసార్లు చెప్పాను, చెప్తూనే ఉంటాను. ఇది వాస్తవం అని కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఓకే,
సార్, మెడికల్ కాలేజ్ భయపెట్టి వాళ్ళందరినీ బెదిరించే దిశగా.
భయపెట్టేదేంటి? ఎవరు భయపెడుతున్నారు? ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, మెడికల్ కాలేజెస్ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి stand is very clear. Jaganmohan Reddy గారు ఒక మాట చెప్పి మరొకటి చేసేటటువంటి తత్వం కలిగినటువంటి నాయకుడు కాదు. Is a very bold man. జరగబోయే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పారు. అంటే ఇది బెదిరింపని మీరు అనుకుంటే సరిపోదు, లేదు ఈనాడు రాస్తే సరిపోదు, లేదు ఆంధ్రజ్యోతి రాస్తే సరిపోదు, లేదు చంద్రబాబు నాయుడు రాస్తే సరిపోదు, చంద్రబాబు నాయుడు గారు చెప్తే సరిపోదు, లేదు లోకేష్ చెప్తే సరిపోదు. చాలా స్పష్టంగా చెప్పారు. That will reiterate in my press meet also. ఏం చెప్పదలుచుకున్నామంటే మా పార్టీ తరఫున, అయ్యా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కష్టపడి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో మెడికల్ కాలేజీలు నిర్మించి మెడికల్ కాలేజీల ద్వారా పేద ప్రజానీకానికి మేలు చేయాలని ప్రయత్నం చేస్తే మీరొచ్చి అమ్ముకునే కార్యక్రమం చేస్తున్నారు. అయ్యా కొనేవాళ్ళు ఎవరన్నా ఉంటే రండి అని అడుగుతున్నారు. ఆ కొనే వాళ్ళకి చెప్తున్నాం, మీరు తొందరపడి కొన్నారా, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కొన్నవి క్యాన్సిల్ చేస్తాం అని చెప్తున్నాం. వెరీ బోల్డ్, దీనిలో ఏమి సందేహం ఏమీ లేదు, దీనిలో దాయాల్సిన అవసరం ఏమి.